Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vangaveeti Radha మళ్లీ వైసీపీలోకేనా? వంగవీటి అన్న పేరు వింటేనే పొలిటికల్గా వైబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. అంతటి పవర్ఫుల్ పేరు అది. vangaveeti ranga కోస్తా జిల్లాలతో పాటు తెలుగునాట ఈ రోజుకి ఒక ఐకానిక్ ఫిగర్గా ఉన్నారు. ఆయన ఎనభైల చివరిలో సృష్టించిన రాజకీయ కలకలం అంతా ఇంత కాదు. ఆయన వారసుడిగా ఉన్న వంగవీటి రాధాకృష్ణ మాత్రం గత రెండు దశాబ్దాల రాజకీయ జీవితంలో పెద్దగా గ్రాఫ్ పెంచుకోలేకపోతున్నారు అని అంటున్నారు. ఆయన ఇరవై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో గెలిచింది ఒకే ఒకసారి. అది రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నుంచి అని గుర్తు చేస్తున్నారు. ఇక రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగులలో ఆయన వరుసగా ప్రజారాజ్యం, వైసీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వరుసగా పోటీ కూడా చేయకుండా దూరంగా ఉన్నారు. ఇక చూస్తే కనుక ఆయన తన రెండు దశాబ్దాల రాజకీయ జీవితంలో కాంగ్రెస్, ప్రజారాజ్యం, వైసీపీ, టీడీపీ ఇలా నాలుగు పార్టీలు మారారు. అయితే ఇప్పుడు ఆయన గురించి మరో ప్రచారం మొదలైంది. ఆయన మళ్ళీ కొత్త రాజకీయం స్టార్ట్ చేస్తారు అని, టీడీపీకి దూరంగా ఉంటున్నారని. ఇక కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా సాగిన టీడీపీ మహానాడులో రాధ కనిపించలేదు అన్న చర్చ అయితే పెద్ద ఎత్తున సాగింది. ఆయన నిజంగా రాలేదా, రాకపోతే ఎందుకు రాలేదు అన్నది కూడా అంతా చర్చించుకుంటున్నారు. vangaveeti radha ప్రముఖ నాయకుడిగా కోస్తా జిల్లాలలో ఉన్నారు. అటువంటి నాయకుడు ఎందుకు మహానాడుకు దూరంగా ఉన్నారని కూడా అంతా ఆలోచిస్తున్నారు. ఆయనకు పార్టీలో సరైన ప్రాధాన్యత దక్కలేదని అసంతృప్తితో ఉన్నారని మళ్లీ ప్రచారం మొదలైంది. నిజానికి ఆయనకు గడిచిన పదహారేళ్లుగా ఎలాంటి అధికార పదవి దక్కలేదని అభిమానులు, అనుచరుల ఆవేదనగా ఉంది. దానికి ఆయన స్వయం కృతాపరాధం కూడా కారణమని అంటున్నారు. ఆయన గెలిచిన పార్టీలో ఉండక అదే సమయానికి ఓడిన పార్టీలోకి వెళ్లడం వల్ల కూడా ఛాన్స్ దక్కలేదని అంటున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అయినా ఆయనకు ఏడాదిగా చూస్తే ఏ పదవి దక్కలేదని గుర్తు చేస్తున్నారు. ఎమ్మెల్సీ పదవి ఆయనకి ఇస్తామని చెప్పారని అంటున్నారు. కానీ అది ఏమీ జరగలేదు. చూడబోతే రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఎమ్మెల్సీ పదవులు ఏవీ ఖాళీలు అయ్యే సూచనలు లేవు. అప్పటిదాకా ఖాళీగా కూర్చోవడమేనా అన్న చర్చ కూడా అనుచర వర్గాలలో సాగుతోందిట. దానికి తోడు పార్టీలో సరైన ప్రాధాన్యత లేదని కూడా అంటున్నారు. దీంతో ఆయన మళ్లీ వైసీపీలోకి వెళ్తారని సోషల్ మీడియా వేదికగా పుకార్లు షికారు చేస్తున్నాయి. అయితే రాధ పార్టీలో మారేది లేదని, ఆయన టీడీపీలోనే ఉంటారని, పదవుల విషయంలో ఆయనకు తపన కూడా లేదని అనేవారు ఉన్నారు. అయితే రాజకీయాలలో ఏది పుకారు, ఏది నిజమో తెలియడం లేదు. దాంతో రాధ చుట్టూ మళ్లీ ఈ రకమైన ప్రచారం మొదలైంది. దానికి కారణం ఆయన పెద్దగా యాక్టివ్గా కనిపించకపోవడమే అని అంటున్నారు. అదే జరిగితే వీటికి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పడుతుందని అంటున్నారు. చూడాలి మరి రాధ రాజకీయ జీవితం ఏ మలుపు తిరుగుతుందో, ఆయన చురుకైన పాత్రతో మళ్లీ జనంలోకి ఏ విధంగా వస్తారో అని అంటున్నారు అంతా.